నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. శబరిమలకు నలభై ఒక్క రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో దీక్ష పూనిన తర్వాత విరుముడి కట్టుకొని శబరిమలకు బయలుదేరతారు అయ్యప్ప స్వామి భక్తులు. అయితే శబరిమలలో అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకోవడానికంటే ముందు అక్కడ వావర్ స్వామి అనే ఒక మసీదులో ఒక సమాధి లాంటి దాన్ని దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. అయితే దీనిపై shantananda maharshi సంచలన వ్యాఖ్యలు చేశారు. శబరిమలకు వెళ్తున్న ఏ భక్తులు కూడా వావర్ స్వామి దర్శనం చేసుకోకూడదు. అసలు వావర్ అనే వ్యక్తి ఎవరు అంటే ముస్లిం దురాక్రమణాదారుడు. వావర్ అనే ఆయనకు సంబంధించిన భయంకరమైన వాస్తవాల్ని బయటపెట్టడంతో పాటు శబరిమలలో అయ్యప్ప స్వామి దర్శనాన్ని చేసుకోవడానికంటే ముందు ఎవరు దర్శనం చేసుకోవాలి, కారణం ఏంటి అనే విషయాల్ని కూడా చెప్పారు. అయితే కామన్గా హిందూ ధర్మంలోని నిజాలను నిర్భయంగా చెప్తూ ఇలా ఇస్లాం దురాక్రమణలకు సంబంధించి బయట పెట్టే వాళ్ళ మీద కేసులు నమోదవుతూ ఉంటాయి. అలాగే shantananda maharshi మీద కూడా కేసు నమోదు చేశారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను అందిస్తా. స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే రాబోయేది అయ్యప్పల కాలం. కార్తీక మాసం మొదలైందంటే నలభై ఒక్క రోజు దీక్షకు ప్రతి ఒక్క స్వామి సిద్ధమవుతూ ఉంటారు. ఇక ఆ సంక్రాంతి జ్యోతితోటి ఈ దర్శనాలు పూర్తవుతూ ఉంటాయి. కాబట్టి ఈ వీడియోని ఎంత వీలైతే అంత షేర్ చేస్తూ ఉండండి. శబరిమల రక్షణా సంఘంలో వావర్ అనే వ్యక్తిని ఇస్లామిక్ ఆక్రమణదారుడిగా అభివర్ణించిన వ్యాఖ్యలపై shantananda maharshi కేసు నమోదు చేసి పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే అయ్యప్ప మాల ధరించిన వ్యక్తులు ముందుగా వావర్ని దర్శనం చేసుకొని తర్వాత అయ్యప్పను దర్శనం చేసుకుంటారు. అయితే ఈ వావరుండే మసీదును తిరిగి నిర్మించాలనే ప్రతిపాదన ఉంది. దీనిపై shantananda maharshi స్పందించారు. వావర్ అనే వ్యక్తి ముస్లిం దురాక్రమణదారుడని, అయ్యప్పను ఓడించడానికి వచ్చిన ఇస్లామిక్ ఉగ్రవాదని, అతన్ని అయ్యప్ప భక్తునిగా చూపించడం అనేది ఇటీవలనే ప్రవేశపెట్టిన చారిత్రక వ్యక్తీకరణ అని ఆయన పేర్కొన్నారు. పురాణాల్లో పేర్కొన్న విధంగా భగవాన్ శివుని ప్రతిరూపంగా అయ్యప్ప మూర్తి రక్షకుడిగా వర్ణించబడిన వపుర అనే భక్తుడిని మనం గౌరవించాలని, వావర్ని కాదని ఆయన పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలన్నీ ఇటీవల శబరిమల కర్మ సమితి భగవాన్ అయ్యప్ప జన్మస్థలమైన పండలంలో నిర్వహించిన శబరిమల రక్షణ సంగమంలో చేశారు. దేవస్వం బోర్డు ప్లాటినం జూబ్లీ వేడుకల్లో భాగంగా కేరళ ప్రభుత్వం ట్రావెన్కోర్ దేవస్వం బోర్డు పంపా నది ఒడ్డున global ayyappa sangamam నిర్వహించిన వెంటనే ఈ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో వపురస్వామి ఆలయంలో భక్తులు కొబ్బరికాయలు కొట్టి అయ్యప్ప మూర్తిని పూజించే అవకాశం ఉండాలని మహర్షి అన్నారు. ఈ ప్రయోజనం కోసం ఎరుమలిలో వపురస్వామి ఆలయాన్ని నిర్మిస్తున్నామని, వపుర అయ్యప్ప మూర్తిని రక్షిస్తుందనే పాత నమ్మకాన్ని పునరుద్ధరించడం చాలా ముఖ్యమని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా వావర్ అనే వ్యక్తి చారిత్రక వ్యక్తీకరణ అని పేర్కొన్నారు. దీంతో ఆయన వ్యాఖ్యలు శబరిమల తీర్థయాత్ర ప్రాంతంలో మతపరమైన మనోభావాలను దెబ్బతీసేలా ఉన్నాయని, మత సామరస్యాన్ని బెదిరించేలా ఉన్నాయని ఫిర్యాదులు అందడంతో నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద కేసు నమోదు చేశారు. మహర్షి ప్రసంగంలోని పూర్తి కంటెంట్ ని సమీక్షించిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని పండలం పోలీసులు తెలిపారు. ఏదేమైనా కానీ నిజంగా కూడా అయ్యప్ప కాలంలో వావర్ అనే భక్తులకు సంబంధించి ఉన్నాడా? ఆ సమాధి అనేది ఎంతవరకు సమంజసం? అంటే నలభై ఒక్క రోజుల పాటు కనీసం అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు మనలో ఎవరైనా చనిపోయినా, అంటే వాళ్ళ కుటుంబీకులు ఎవరైనా చనిపోయినా వెంటనే మాల తీసేస్తారు, తల్లితోటి ఆ మాల తీయించేస్తారు. అండ్ చావు ఎదురొచ్చినా వెంటనే వెళ్ళి బట్టలతో స్నానం చేసేసి చేస్తూ ఉంటారు. అలాంటిది విరుముడి మూర్త ఎత్తుకొని ఒక సమాధిని దర్శించుకొని వెళ్ళడం అనేది నిజంగా ఎలా వచ్చింది ఈ సాంప్రదాయం అనేది అయితే నాకు తెలియదు. కానీ మరి ఇప్పుడు ఈ స్వామీజీ చెప్పిన ప్రకారం ఆయన ఇస్లామిక్ దురాక్రమణదారుడు అయినప్పుడే అక్కడున్న శబరిమల ట్రస్ట్ కూడా దాన్ని ఎందుకు పెంచి పోషిస్తోంది? అసలు ఆయన భక్తుడికి సంబంధించి ఆలయ నిర్మాణం ఎందుకు చేపట్టలేదు? ఇది ఒక పెద్ద క్వశ్చన్. ఏదేమైనా త్వరలోనే ఆ అయ్యప్ప దీక్షలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఈ వావర్కి సంబంధించి దర్శించుకోవాలా వద్దా అనేది మీకే వదిలేస్తున్నా. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ చెప్తున్నామండి అందరికీ, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్తో మేము ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నాము, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.